గురుగారు, కందులు ఇప్పుడు ఆ, పరిహారాల నిమిత్తం ఈ కందులు దానం చేయమని ఎక్కువగా ఎందుకు చెప్తారంటారు?
అంటే కుజుడి యొక్క దోషం, కుజుడికి ఇష్టమైన మనకేం నవధాన్యాలు అంటారు, ఒక ధాన్యం కందులు అనమాట.
ఉమ్. ఉమ్.
కందులు కూడాను పైన చూసారండి మెరూన్ కలర్లో ఉంటుంది అనమాట. అందుకని కుజుడికి రిప్రజెంటేషన్గా చేస్తారు. ఎప్పుడైతే మనం కందులు దానం చేసామో కుజుడు సంతోషిస్తాడు, కుజుని యొక్క బలం పెరుగుతుంది.
ఉమ్.
అందుకని చెప్పేసి మనకి ఎక్కడైతే వీక్గా ఉంటామో ఆ బలం పెంచుకోవటానికి ఆ కుజుడికి సంబంధించిన ప్లానెట్కి సంబంధించి చేసుకుంటాం అనమాట. రూబీ పెట్టుకోవటం, లేదంటే ఆ రోజు వాళ్ళకి మెరూన్ కలర్ డ్రెస్ వేసుకోవటం.
అంటే ఒక రకంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మన ఎవరికైనా మ- వాళ్ళ వాళ్ళ అటెన్షన్ కావాలంటే మనం వాళ్ళకి ఇష్టమైనవి చేస్తుంటాం, సేమ్ అలానే. ఉమ్.
కరెక్ట్, అదే సేమ్ ఎగ్జాక్ట్లీ అలానే చెప్పారనమాట. అంటే కుజుడు గ్రహం సరిగా లేదు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం, లేదంటే మనకి మెరూన్ కలర్ బట్టలు పెట్టుకోవటం, కందులు దానం చేయటం, ఇలా కుజుడికి సంబంధించిన విషయాలన్నీ చేస్తూ ఉంటే బాగుంటుందన్నమాట.
ఉమ్.
అలానే కుజుడు కొంచెం కోపాన్ని గొడవలు సృష్టిస్తాడు కాబట్టి సహనంగా ఉండటం, అలానే కుజుడు వచ్చేటప్పుడు బ్రదర్స్ని రిప్రజెంటేషన్ చేస్తారు కాబట్టి బ్రదర్స్తో గొడవలు పడకుండా ఉండటం, ఇలా వాటికి సంబంధించిన విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
లేదంటే అవి వాటికి సంబంధించిన విషయాల్లో మనకు బౌన్స్ బ్యాక్ అయ్యి రిఫ్లెక్ట్ అయ్యి ప్రాబ్లమ్ అయ్యి క్రియేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ విషయాలు జాగ్రత్తగా ఉండాలని చెప్తారనమాట.